అవధూత శ్రీ చివటం అమ్మ పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ రెండవసారి చివటం వచ్చిన తర్వాత కూడా చీర ధరించే ఉండేవారు. ఆమెకో నివాస స్థలం అంటూ ఉండేది కాదు. ఎక్కడ పడితే అక్కడ ధ్యానంలో మునిగిపోయేవారు. అమ్మ ఎక్కువగా చివటం శ్మశానంలోని జమ్మి చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకునేవారు. ఎప్పుడు శ్మశానాలలో ఎందుకమ్మా తిరుగుతారు అన్న భక్తుల యొక్క ప్రశ్నకి చావనేది రాకుండా ఉండటానికి అనేవారు. అంటే ఈ చావు పుట్టుకలకు అతీతంగా ఏ స్థితి అయితే ఉందో దాన్ని పొందటం కోసం అని అమ్మ భావం కావచ్చు. ఒక్కోసారి అమ్మ జనం తన జోలికి రాకుండా ఉండాలని శ్మశానంలో తన చుట్టూ ఎముకలు పేర్చుకొని మధ్యలో పడుకునేవారు. అది చూచి కొందరు అమ్మ శవాన్ని తింటుంది అని అనుకునేవారట. జమ్మి చెట్టు క్రిందనే కూర్చుని ధ్యానం చేసుకుంటారు ఎందుకమ్మా అని అడిగితే కాయలు కాయని చెట్టు క్రింద కూర్చోవాలే అనేవారు. అంటే కర్మఫలం లేని విధంగా జీవితాన్ని గడపాలని, పునర్జన్మ కలిగించే వాసనలకు దూరంగా ఉండాలని అమ్మ భావం అయి ఉండవచ్చు. అమ్మకు ఆ జమ్మి చెట్టు అంటే చాలా ప్రీతి. తర్వాత కుటీరంలో నివసించే కాలంలో కూడా అమ్మ తరచూ భక్తులను తీసుకుని వెళ్ళి ఆ చెట్టు క్రింద భజన చేయించేవారు. తన భక్తులను ఆ చెట్టు క్రింద ధ్యానం చేసుకోమని పంపేవారు. అమ్మ మన్యం జగన్నాథపురంలో కొంతకాలం ఉన్నారు. ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండేవారు. ఎక్కువగా శ్మశానాల దగ్గర తోపుల్లోనూ ఉంటూ కఠినమైన దీక్షలు చేస్తుండేవారు. ఒక్కోసారి అమ్మ సమాధి స్థితిలో పాము పుట్ట మీద కూడా ఒరిగిపోయేవారు. భయంకరమైన నాగుపాములు అమ్మ మీదగా ప్రాకుతూ వెళ్ళిపోతున్నా అమ్మకి స్పర్శేమీ తెలిసేది కాదు. అవి కూడా అమ్మనేమీ చేసేవి కావు. అమ్మ అడవుల్లో తపస్సు చేసుకునేటప్పుడు ఒక గోవు రోజు అమ్మ దగ్గరికి వెళ్ళి పాలిచ్చి వచ్చేదట. ఆవు ఇంటికి వచ్చిన తర్వాత పాలివ్వకపోవడంతో యజమానికి అనుమానం వచ్చి ఒకరోజు ఆవును వెంబడించి వెళ్ళి చూశారట. ఆ ఆవు అమ్మ దగ్గరకు వెళ్ళి తన దూడకు పాలిచ్చినట్లు ఇచ్చేదట. అది చూసిన యజమాని ఆ ఆవును అమ్మ కోసమని విడిచిపెట్టేశారు. కొంతకాలానికి ఆ ఆవు ఎవరికీ కనిపించకుండా పోయిందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మన్నెంలో ఉన్న రోజుల్లోనే అమ్మ కాషాయం ధరించడం ప్రారంభించారు. ఒకరోజు రాత్రివేళ అమ్మ ఒంటరిగా వెళ్తుండటం చూసిన ఒక యువకుడు అమ్మను వెంబడించారు. అది గమనించి అమ్మ జుట్టు పీక్కుంటూ గాజులు పగలగొట్టుకుంటూ పిచ్చిదానిలా నటించి తప్పించుకున్నారు. మర్నాడు పొద్దున్నే అంత కాషాయం రంగు తెచ్చుకుని కట్టుకున్న చీర సగభాగం కాషాయం అద్దుకుని అది ఆరాక మరో సగభాగానికి అద్దుకున్నారట అమ్మ. అమ్మ చిన్నాయిగూడెం, మన్నెం జగన్నాథపురం ప్రాంతాల్లో సుమారు పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ఆ రోజుల్లో కొందరు భక్తులు గజ్జరం అనే గ్రామానికి అమ్మను తీసుకువెళ్ళి అక్కడ భజనలు చేసేవారు. అమ్మ రాత్రంతా మేలుకొనే ఉండేవారు. ఒకరోజు అమ్మ మకాం చేసిన ఇంటి వారబ్బాయి అమ్మ నిద్రపోకుండా ఏం చేస్తుందో చూడాలని కుతూహలంతో అమ్మను గమనిస్తూ మెలకువగా గడిపాడు. అమ్మ తెల్లవార్లు రామనామం చేస్తూనే ఉన్నారు. ఉదయాన్నే ఆ ఇంటామెతో అమ్మ, రాత్రంతా రాముడు నన్ను పరీక్ష చేశాడు అన్నారు. మన్నం జగన్నాథపురం గ్రామ పొలిమేరల్లో ఉన్న పుంతలో ఒక పుట్టపై పడి ఉన్న అమ్మను చూసి ఎవరో పిచ్చి మనిషి పుట్ట మీద పడి ఉందని చూసిన వారంతా చెప్పుకోవడం మొదలైంది. అమ్మ నాలుగు రోజులు అదే స్థితిలో ఉండగా ఆ గ్రామస్తులు శ్రీ వేములపల్లి బాపన్నగారు అమ్మను చూసి పిచ్చి మనిషి కాదు అని గ్రహించి అమ్మకు ఎండ తగలకుండా పందిరి వేయించారు. అమ్మ అక్కడ చాలా కాలం ఉన్నారు. ఒకరోజు పొలాల్లో ఎండిపోయిన పంట బోధిలో అరిటాకులు తనపై వేసుకుని అమ్మ సమాధి స్థితిలో పడుకుని ఉంటే ఒక నాగుపాము వచ్చి అమ్మ తలవైపు పడగ విప్పి నిల్చుని ఉండటం గుడ్లు కాచుకునే పిల్లలు చూశారట. ఆ గ్రామంలో ఒకరు తమ ఇంటిలో ఒక గదిలో అమ్మకు మకాం ఏర్పాటు చేశారు. ఆ ఇంటామె ఒకరోజు అమ్మ గదిలోకి భోజనం తీసుకువెళ్ళేసరికి అమ్మ భూమికి నాలుగడుగుల ఎత్తులో గాలిలో కూర్చుని కనిపించారు. అది చూసి ఆమె భయపడి బయటకు వచ్చి తలుపు మూసింది. ఆ తర్వాత అమ్మ ఆమెతో, ఇందాక భయపడ్డావా? ధ్యానం చేసుకునే సమయాల్లో రాకమ్మా అన్నారు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.